అందరికీ నమస్కారం అండి. ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలతో బాధపడాల్సి వస్తుంది. ఆరోగ్య సమస్యలు, వ్యాపారాలలో నష్టము, ఇలా ఏదో ఒక సమస్యను భరించాల్సి ఉంటుంది. దీనికి కారణము మన ఇంట్లో ఏర్పడ్డ ప్రతికూల పరిస్థితులు. ఇలాంటి ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడి ఆ సమస్యలన్నీ కూడా తొలగించుకోవాలంటే మనం కొన్ని పరిహారాలు చేసుకోవాలి. ఇంట్లో ఉండే కర్పూరంతో మనం చేసుకునే కొన్ని పరిహారాల వలన ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ పరిహారాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. పచ్చకర్పూరం నుంచి వెలువడే సుగంధ పరిమళం వలన లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇంట్లో పేదరికం తొలగిపోవాలంటే ఏదైనా పనులు ఆగిపోయినట్లయితే రాత్రి సమయంలో లవంగాలు, కర్పూరాన్ని ఒక వెండి గిన్నెలో వేసి కాల్చాలి. ఇలా చేసినట్లయితే ఇంట్లో ప్రతికూలత దూరమై సానుకూల ఫలితాలు వస్తాయి. ఇంట్లో డబ్బు కొరత అనేది లేకుండా ఉంటుంది. దుకాణాలలో ఎప్పుడూ కూడా డబ్బు నిండి ఉంటుంది. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతిచ్చినట్లయితే కోరుకున్న కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. పూజా గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక గాజు గ్లాసులో నీటిని వేసి అందులో కొద్దిగా పచ్చకర్పూరము, కొద్దిగా పసుపు వేసి అమ్మవారి ఫోటో ఎదురుగా ఉంచాలి. ఈ నీటిని 2 రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా చేయటం వలన అష్టైశ్వర్యాలు కుటుంబానికి కలుగుతాయి. వ్యాపారాలు చేసేవారు పచ్చకర్పూరాన్ని లాకర్లో ఉంచినట్లయితే వ్యాపారము దినదినాభివృద్ధి చెందుతుంది. ఇంట్లో ఉన్న దుష్టశక్తులు పోవాలంటే కర్పూరాన్ని నెయ్యిలో ముంచి వెలిగించి ఇల్లంతా ధూపం వేయాలి. ఇలా చేస్తే ప్రతికూల శక్తి పూర్తిగా తొలగించబడుతుంది. ఒక పసుపు వస్త్రంలో పచ్చకర్పూరాన్ని మూటగట్టి పూజ గదిలో ఉంచాలి. ధూపదీప నైవేద్యాలతో పూజించినట్లయితే లక్ష్మీదేవి కటాక్షం కలగటమే కాకుండా ఆర్థికంగా కూడా ఎంతో అభివృద్ధి లభిస్తుంది. కర్పూరాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక కాగితంలో చుట్టి పర్సులో పెట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే ఆదాయము పెరుగుతుంది. ఒక గులాబీ పువ్వును తీసుకొని దానిలో ఒక చిన్న కర్పూరాన్ని వెలిగించాలి. తరువాత లక్ష్మీదేవి పాదాల దగ్గర ఆ గులాబీని ఉంచి పూజించాలి. ఇలా చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. సాయంత్రం సమయంలో ఇంట్లో పూజ చేసి కర్పూర హారతి ఇచ్చినట్లయితే దేవతలు సంతోషిస్తారు. ప్రతిరోజు అలా హారతిచ్చే వారికి అనేక ఆర్థిక లాభాలు కలుగుతాయి. పచ్చకర్పూరాన్ని ఇంటి ముఖద్వారానికి కట్టినట్లయితే ఇంటిపై ఏర్పడిన చెడు దృష్టి తొలగిపోతుంది. ఇంట్లో వారికి మానసిక ప్రశాంతత కలుగుతుంది. తలరాత మార్చుకోవాలనుకున్నట్లయితే కొబ్బరికాయ మీద పచ్చకర్పూరాన్ని వెలిగించి 21 సార్లు దిష్టి తీసుకోవాలి. తర్వాత ఆ కొబ్బరికాయను ప్రవహించే నీటిలో వదిలేయాలి. ఇలా చేసినట్లయితే ఏర్పడిన దోషాలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు వస్తాయి.
ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుకున్న తర్వాత దేవునికి కర్పూర హారతి ఇవ్వాలి. అలా చేసినట్లయితే హనుమంతుని దయ వలన ఏర్పడిన సమస్యలు, ప్రమాదాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే జీవితంలో ఏర్పడిన అనేక సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి.